మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఇవాళ ఏంటంటే నేను అరటి ఆకుతో కేసరి తయారు చేశాను. అది ఎలాగో చూద్దాము. ఇక ముందు అరిటాకు తీసుకున్నాను. అరిటాకుని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న ఆకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వాటిని మనం గ్రైండ్ చేసేసుకోవాలి. మిక్సీలో వేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసాక గ్రైండ్ చేసేయాలన్నమాట. మనం కేసరి కోసం సేమియా ఒక గ్లాసు సేమియా తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇది మిక్సీ చేసేసుకున్నాక 2 గ్లాసుల వాటర్ వేసుకుని దీన్ని బాగా ఫిల్టర్ చేసేసుకున్నాను. బాగా అదంతా పైన ఫైబర్ అంతా వచ్చేస్తుంది అనమాట. అరిటాకులో ఒగరుగా ఉంటుంది కాబట్టి ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. పొట్టలో ఏమైనా టాక్సిన్స్ లాంటివి ఉంటే వాటిని రిమూవ్ చేసేస్తుంది. అలాగే ఒక గ్లాసు బెల్లం పాకం తీసుకుని పొయ్యి మీద పెట్టి బాగా మరిగిస్తున్నాను. అందులో ఒక గ్లాసు సేమియాలు వేసుకోవాలి. వేసుకుని బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడకాలి. అది బాగా ఉడికిపోయింది చూడండి. బెల్లం వేసుకోవాలి. బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది. పంచదార అయితే అస్సలు వాడద్దు, బెల్లమే వాడాలి ప్రతిదానికి. అది ఉడికిపోయింది. ఇప్పుడు నెయ్యి తీసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేదంటే వేరుశనగ పప్పు కానీ వేసుకున్నా చాలా బాగుంటుంది. నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ చేసుకుని అందులో వేసేసాను కేసరిలో. చూడండి, కలర్ గ్రీన్ కలర్లో వస్తుంది. మామూలుగా కేసరి చేసుకునే కన్నా ఇలా చేసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మనకి ఆకులు దొరికినప్పుడు ఇలా చేసుకుంటే మంచిది. నిత్య శుభమంగళం.